Seven Jewel Rice తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Seven Jewel Rice తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బాస్మతి బియ్యం ఒక కప్పు, బేబీకార్న్ ఒక కప్పు, కాలీఫ్లవర్ ముక్కలు పావు కప్పు, బీన్స్ పావు కప్పు, స్వీట్ కార్న్ పావు కప్పు, క్యారెట్ ఒకటి, మష్రూమ్ ఒకటి, క్యాప్సికమ్ కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, జీలకర్ర అర టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఎండుమిరపకాయలు రెండు, గరం మసాలా ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు. ఓకే, సో ఫస్ట్
ఈ సెవెన్ టైప్స్ ఆఫ్ వెజిటబుల్స్ని ఉడకబెట్టాలండి. కొద్దిగా నెయ్యి వేయాలి. పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకి ఎండుమిర్చి,
ఓకే
పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి.
తాలింపులో ఓన్లీ జీలకర్ర
అవునండి,
కొంచెం ఫ్రై అవ్వాలా?
కొంచెం ఫ్రై లైట్గా.
ఓకే,
తర్వాత ఉడికించిన ముక్కలు,
సో ఉడికించిన baby corn, sweet corn and అలాగే వెజిటేబుల్స్ వెజిటబుల్స్.
baby corn, ఉడికించిన వెజిటబుల్స్ ఉడికించిన
ఓకే, సో ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలా?
ఎక్కువ ఫ్రై అవసరం ఉండదండి, ఆల్రెడీ ఉడికించిన.
ఎందుకంటే ఆల్రెడీ ఉడికించినవి కాబట్టి. ఓకే
దీనిలో కొద్దిగా పసుపు, ఉప్పు సరిపడినంత.
ఓకే
ఫ్రై ఇప్పుడు సరిపోతుందండి. రైస్ వేసుకుందాం.
okay ఓకే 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 okay
దీనిలో కొద్దిగా గరం మసాలా,
ఇంకా అన్నీ వేసేసినట్టేనా ఇందులో?
అంతే అండి. గార్నిష్ కోసం కొత్తిమీర.
Okay okay,
Seven jewel rice ready అండి.
రెడీయా?
బౌల్లోకి తీసుకొని సర్వ్ చేస్తాం.
ఓకే
కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం.
ఓకే, క్యారెట్ కూడానా?
క్యారెట్.
ఓకే, చూసారు కదండి Seven Jewel Rice రెడీ.